Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jaigurudatta. Jai Gurudeva Datta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్తబంధులందరికీ, ఆత్మబంధులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికీ తెలియని సమాచారంలో భాగంగా నాకు అర్థమైన విషయాలు, నాకు అనుభవంలోకి వచ్చిన విషయాలు షేర్ చేసుకొని మనం ఓం దత్త ఛానల్లో చూస్తున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో కూడా ఉంటుందండి. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు గురువారము శ్రీపాద శ్రీ వల్లభ ప్రభు యొక్క సంపూర్ణ చరితామృతం నుండి మనము రెగ్యులర్గా ప్రతి గురువారము రోజు చేసుకుంటున్న పారాయణంలో భాగంగా ఈరోజు 22వ అధ్యాయము పారాయణము కంటిన్యూగా ఉంటుందండి. అది విని మీ యొక్క జన్మ సార్థకత చేసుకోగలరు. శ్రీపాద శ్రీ వల్లభ సంపూర్ణ చరితామృతములో ఉన్న విషయాలు వేద వాక్కులను మించినవండి. అంత పెద్ద విషయాలు అందులో ఉన్నవి. చాలాసార్లు చాలా అంటే ఎక్కువ టైమ్స్ వినాల్సి ఉంటుంది, ఈ అధ్యాయాలను చదవాల్సి ఉంటుంది. అప్పుడే కొంత కొంత అర్థమవుతూ ఉంటుంది. అది Jaigurudatta శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అనుకుంటా తండ్రిని శరణాగతి పొంది చూస్తున్న వారికి, చదువుతున్న వారికి మాత్రమే ఈ ఇన్ఫర్మేషన్ రిసీవ్ అవుతుందండి. దత్తార్పణం. జయ గురుదేవ దత్త. ఆ రిసీవ్ చేసుకునేది మనం కాదండి, మనలో ఉన్న ఆత్మ రిసీవ్ చేసుకుంటుంది. కాబట్టి ఆ విషయాన్ని వేద వాక్కుల కన్నా ఎక్కువ గొప్పమైన విషయాలను గుర్తుంచుకొని వినండి. జయ గురుదేవ దత్త. మనము వీడియోలోకి వెళ్ళే ముందు నేను చెప్తున్నా అండి, మీరు ఇది అజాగ్రత్తగా చేయకుండా, అజాగ్రత్త అంటే మీన్స్ మీరు అందరు చెప్తున్నారు కదా అన్నట్టు కాకుండా, మనం నాకు దత్తప్రభు ఆశీర్వాదంతో మాత్రమే నేను చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు కొద్దిగా స్పెషల్గా చూసి వినాలండి. జై గురుదేవ దత్త. మంచి జరగాలంటే చేయాల్సి ఉంటుందండి. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర. ఒకసారి పారాయణం స్టార్ట్ చేసిన తర్వాత నేను మాట్లాడి ఉండదండి, మాట్లాడకుండా చదవాలి. నియమం అంతే ఉంటుందండి. అర్థం చేసుకుంటూ మనకు అర్థం కాని విషయాలు మళ్ళీ చదువుకోవాలి, వినాలి. ఒకటికి 10 సార్లు విన్నా డిఫరెంట్ డిఫరెంట్గా అర్థమవుతుందండి. ఇది శ్రీపాద శ్రీ వల్లభ సంపూర్ణ చరితామృతంలో ఉన్న మహత్యము, గురు చరిత్రములో ఉన్న మహత్యం అండి. ఇది నాకు తెలిసిన విషయం, శ్రీ గురు దత్తప్రభులు తండ్రి నాకు చెప్పిన విషయము. నేను వారి ఆశీర్వాదంతోనే మనం ఇవన్నీ చేసుకోవడం జరుగుతున్నది. ఇది గుర్తుపెట్టుకోండి. జై గురుదేవ దత్త. 22వ అధ్యాయం, గురుదత్త భట్టు వృత్తాంతము.
జై గురుదేవ దత్త. అధ్యాయము 22. గురుదత్త భట్టు వృత్తాంతము. జ్యోతిషాస్త్రంలో భక్తులకు జాతక బలం కూర్చగలవారు శ్రీపాదులొక్కరే. గురుచరణుడు కృష్ణదాసును నేనును శ్రీపాదుల వారి సమక్షమునకు తెలియరాని ఆనంద పారవశ్యమున ఉంటిమి. గురుదత్త భట్టు అనేడి జ్యోతిష పండితుడు ఒకడు గురుదేవుల దర్శనార్థం వచ్చి ఉండెను. శ్రీపాదుల వారు అతనిని ఎంతయో ఆదరించిరి. ఒకానొక ప్రశాంత స్థలంలో కూర్చొని సత్సంగము చేయవలసినదిగా మమ్ములను ఆదేశించిరి. మా యొక్క సంభాషణ జ్యోతిషాస్త్రం వైపునకు మరలేదు. నేను శ్రీ భట్టు మహాశయుని ఇట్లు ప్రశ్నించి తిని, అయ్యా, జ్యోతిషాస్త్రమునందు చెప్పబడిన ఫలములు ఖచ్చితంగా జరుగునా, లేక ఫలములలో మార్పులు చేర్పులు ఉండుట సంభవమా? మానవ జీవితము పూర్వకర్మ నిర్దేశితమా, లేక మానవ ప్రయత్నం నిర్దేశితమా? అంతటా శ్రీ భట్టు మహాశయులు ఇట్లు నుడివిరి. బాచక్రమనగా నక్షత్ర కక్ష. దీనిని ప్రారంభ స్థానం అశ్విని నక్షత్రం. ఈ నక్షత్రం యొక్క స్థల నిర్దేశం చేయుటకు చైత్రపక్షమనియు రైతోపక్షమనియు రెండు పద్ధతులున్నవి. రేవతి నక్షత్రము ఉండవలసిన స్థానంలో 8 కళలు తక్కువ గల స్థానంలో నుండుటచే అది గ్రాహ్యం కాదు. అశ్వని నక్షత్ర గోళంలో గుర్తించడం కష్టంగా గాన దానికి 180 అంశాలలో ఉన్న చిత్తా నక్షత్రం ఒక గోళంగాను ప్రశాంతంగాను స్ఫుటంగాను ఉండుటచే దానిని 6 రాసులు కలిసిన ఎడల అది అశ్విని యగును. గాన చైత్రపక్షము గ్రాహ్యమైనది. అశ్విని నక్షత్రం తురగా ముఖ అశ్విని శ్రేణి అని 3 గోళములుగా నిరూపించబడినది. శ్రీపాదుల వారు చిత్తా నక్షత్రంలో జన్మించుటకు గాను కూడా విశేష కారణమున్నది. 3 గోళములు ఒకే నక్షత్రంగానున్న అశ్విని వారి కూడా స్వరూపమే. అది ఏ బాచక్రమునకు ప్రారంభం. అది వారి దత్తాత్రేయ స్వరూపము. కలియుగమున వారి ప్రప్రథమ అవతారము శ్రీపాద శ్రీ వల్లభ అవతారము. ఇది అశ్విని నక్షత్రమునకు సరిగా సరళలేఖలో నుండి 180 అంశాల దూరంలో నుండి చిత్తా నక్షత్రము వారి నక్షత్రము. 180 అంశాల దూరంలో ఏ నక్షత్రం యొక్క గాని గ్రహం యొక్క గాని శక్తి కేంద్రీకరించబడుచుండును. మానవులు వారి పూర్వజన్మ కృత ప్రారాబ్ధమునకు గణితపరంగా యోగ్యమైన గ్రహ సంపుటిలో జన్మను పొందెదరు. గ్రహములు మానవులెడలా ప్రేమభావం గాని ద్వేషభావం గాని కలిగి ఉండవు. వాటి నుండి ఉత్పన్నమగు వివిధ కిరణములు, వివిధ స్పందనలు ఆయా కాలంలో ఆయా ప్రదేశంలో ఆయా జీవులకు సంఘటనలు కలిగించ సశక్తమై ఉండును.
అనిష్ట ఫలముల బారి నుండి తప్పించుకొనుటకు ఆ కిరణములను, స్పందనలను నిలువరించి నిర్జించగల స్పందనలను, కిరణములను మనం గాని కలిగి ఉండవలెను. దీనికి మంత్రతంత్రముల వలన గాని, ధ్యానం, ప్రార్థన మొదలైన విధానముల ద్వారా గాని, లేదా తన స్వకీయమైన యోగ శక్తి ద్వారా గాని సాధించగలము. అయితే పూర్వజన్మ కర్మ అత్యంత ప్రబలమై ఉన్న పైన చెప్పిన విధానములు ఏమీను పనిచేయవు. అట్టి పరిస్థితుల్లో ఒక్క శ్రీపాదుల వారే మన తలరాతను మార్చి రాయగలరు. ఆ విధంగా వారు మార్చి వ్రాయుటకు మన వలన ఈ లోకంలో ఏదైనా మంచి ప్రయోజనం ఒనగూడు పరిస్థితి ఉండి ఉండవలెను. సాధారణ పరిస్థితుల్లో ఇది జరగని పని. సృష్టి యొక్క కార్యకలాపములలోనూ కర్మదేవతల కార్యకలాపములలోనూ శ్రీపాదుల వారు అనవసరంగా కలగజేసుకొనరు. అయితే భక్తుని ఆవేదన శ్రీవారిని కదిలించును. శ్రీవారి హృదయం నుండి ఉప్పొంగిన ప్రేమ, కరుణ అను మహాప్రభావములు దాటికి కర్మదేవతల యొక్క శక్తి నిర్వీర్యమైపోవును. కర్మ జడమైనది. శ్రీపాదుల వారు చైతన్య స్వరూపులు. తనకు అవసరమని తోచినప్పుడు వారు మన్నును మిన్నుగాను, మిన్నును మన్నుగాను చేసి వారి ఘటనా ఘటనా సమర్థతను ప్రదర్శింతురు. ఇది వారికి అత్యంత సహజమైన విషయము. నేను ఆజ్ఞాన దశలో జ్యోతిషములలో మహాపండితుడనని భ్రమించేవాడను. నేను కన్నడ దేశీయుడను. తెలుగు భాషను అంతగా బాగుగా మాట్లాడలేను. సంస్కృతంలో ధారాళంగా వ్యవహరించగలను. నా అదృష్టవశమున నేను పీఠికాపురమునకు పోవుట తటస్థించను. కర్ణకర్ణిగా శ్రీపాద శ్రీవల్లభుల గురించి వింటిని. మా కులదేవ దైవము దత్తాత్రేయుల వారు. నేను పాదగాయ క్షేత్రమైన పీఠికాపురంన కుక్కుటేశ్వర దేవస్థానం నందున్న స్వయందత్తుని దర్శించి తిని, భక్తి శ్రద్ధలతో అర్చించి తిని. నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నాకు అంతర్వాణి స్పష్టంగా ఇట్లు వినిపించినది: ఓరి మూర్ఖుడా, నీవు చచ్చి ఎంతసేపు అయినది? నీవు నా భక్తుడనని బీరములు పలుకుచున్నావు. ముఖమునకు మంగళహారతిచ్చి పాదములకు మేకులు కొట్టుచున్నావు. పాదగయకు వచ్చి నా పాదములకు మేకులు కొట్టి నా రక్తం కళ్ళజూచుటకేనా ఇచ్చటకొచ్చినది? ఇవే మాటలు పదే పదే నాకు వినిపించసాగాను. నేను జ్యోతిష పండితుడు నగుటచే నా జాతకమును లెక్కకట్టి తిని. నేను ఏ రోజున ఎన్ని గడియలకు ఈ శరీరమును వదిలివేయవలసి ఉన్నదో సరిగా అదే సమయమున పాదగాయ క్షేత్రమున స్వయందత్తుని సమక్షమున నుంటిని. నేను నాడీ స్పందనను చూచి తిని, నాడి కొట్టుకొనుట లేదు. హృదయ స్పందనను చూచి తిని, గుండె కూడా పనిచేయటలేదు. నా ముఖమును అద్దంలో చూచుకొంటిని, దానిలో జీవకలకు బదులుగా ప్రేతకళ ఉట్టిపడుచుండెను. నేను నవ్వునప్పుడు నా ముఖమున అద్దంలో చూచుచుంటిని. ఏమున్నది గర్వకారణం? వికృతమైన ప్రేతకళతో చచ్చిపోయిన మనిషి పిశాచత్వం నుండి నవ్వుచున్నట్లుండెను. స్వయంభుదత్తుని ఆలయంలోని పూజారి బహు ధనాశపరుడు. అతడి సూక్ష్మ శరీరమును చూడగలిగితిని. నాకంటే అత్యంత వికార కళతో వాని సూక్ష్మ శరీరమున్నది. నాలో ఏ మూలనో దాగి ఉన్న వివేకం మేల్కొన్నది. శ్రీపాద శ్రీ వల్లభుల వారి దర్శనం చేసిన గాని నా దురావస్థ తొలగదని తెలిసికొంటిని. దేవతలు ఆనందమయ స్వరూపులు. వారికి హృదయ స్పందనలు నాడీ స్పందనలు లేకపోయినను ఆనందంగా ఉండేటి ఉన్నత స్థితి. నా స్థితి చాలా అధ్వాన్నంగా ఉన్నది. నా ఆత్మకు ఆనందం ఎంత మాత్రము లేదు. పైపెచ్చు దుఃఖ భారము ఉన్నది. ఆత్మ శరీరము విడినప్పుడు శరీర బాధల అంతరించును. అయితే నా ఆత్మ శరీరం విడలేదు. అయితే జీవించి ఉండవలసిన నిర్బంధ స్థితిలో హృదయ స్పందన నిలుపుదల చేసి గురుదేవులు నాకు ఒక వింత పరిస్థితి కలిగించిరి. పరమ నికృష్టులైన పాపాత్ముల మాటలు విని నేను ఏ విధంగా మోసపోయితునో గమనించితిని. శిలగానున్న స్వయముదత్తుడే గండికోట వారింట అవతారం ఎత్తినారంట. మరి శిలకు నాడీ స్పందనము హృదయ స్పందనం ఉండవు కదా. మరి శ్రీపాదుడికి నాడీ స్పందనం హృదయ స్పందనం కలవు కదా. మహాలయ అమావాస్య నాడు పితృదేవతలకు పరమ పవిత్రమైన ఆ రోజున ఎవరో అవధూత వచ్చి భిక్ష స్వీకరించనట. వారే దత్తాత్రేయులట. ఆ మహాప్రభువే మల్లాది వారి దౌహిత్రుడుగా జననమాయనట. ఏమి విడ్డూరము, ఎంతటి దగ, ఎంతటి వాంఛన! ఇటువంటి నికృష్టపు మాటలు విని నేను మోసపోయి తిని. ఆ నికృష్టు మాటలు చెప్పినవి యథార్థమని నమ్మి అనర్ఘరత్నమైన శ్రీపాదుల వారిని పోగొట్టుకొనుచున్నానని నాకు తోచినది. నేను శ్రీపాదుల వారింటికి వేగంగా పరిగెత్తుకొని పోయి తిని. 10 సంవత్సరముల వయసు గల శ్రీపాదుల వారు వీధిలోకి వచ్చి, రారా బడవా రా, బ్రతికి ఉన్నట్లుగా నటిస్తూ చచ్చిపడి ఉన్న నీలాంటి చచ్చుదద్దముల కోసం, మానవరూప పిశాచాల కోసం, సద్గతులు కలిగించడం కోసం మీరు చేసే ఆకృత్యాల వలన రౌరవాది నరకాలలో ఘోర బాధలను అనుభవిస్తున్న మీ పితరుల కోసం అవధూత వేషధారినై మహాలయ అమావాస్య నాడు ఈ పవిత్ర గృహం నుండి భిక్ష యాచించడానికి వచ్చింది. వచ్చినది ఎవరో తెలుసా? దత్తాత్రేయుడు. ఆ దత్తాత్రేయుడు ఎవరో తెలుసా? నేనే. ఎవరి పేరు చెప్తే రాక్షస పిశాచ గణాలు గజగజలాడిపోతావో ఆ దత్తుడను నేనే. నిన్ను శిలగా మార్చాను, అయితే ఆకలి దప్పులను ఉంచాను, ప్రాణం తీశాను, అయితే బ్రతికున్నవాడుగా లోకానికి కనిపింపజేస్తున్నాను.
నువ్వు నిజంగా చచ్చిన వాడివి, బ్రతికి ఉన్నవాడుగా మోసం చేయవచ్చునా? నేను దత్తుడనో కాదో తర్వాత తేలుద్దాం, ముందు ఈ విషయం చెప్పు. నేను గజగజ వణికిపోయి తిని. ఇంతలో సుమతి మహారాణి వీధిలోనికి వచ్చినది. ఆమె భయపడిపోతూ, కృష్ణ కన్నయ్య, నిండుగా ప్రేతకల ఉట్టిపడే ఈ అఘోరి ఎవరు? నువ్వు లోపలికి రా, కాస్త దిష్టి తీసి వేచెదను అని కేకలేసింది. అంతటా శ్రీపాదుల వారు, అమ్మా, ఇతడు అఘోరి ఇంకా కాలేదు. అఘోరిగా శవాల్ని కాల్చుకొని తినే జన్మ రానున్నది. రాబోయే ఈ జన్మకు ముందుగా ఒకసారి నా వద్దకు వచ్చాడు. మన ఇంటిలో కాస్త చద్ది అన్నము ఏమైనా ఉంటే పెట్టు అమ్మా అని బ్రతిమాడిరి. శ్రీపాదుల వారి కోసం వారి జనని అఖండ లక్ష్మి సౌభాగ్యవతి సుమతి మహారాణి కొలదిగా చద్ది అన్నము అనగా తరువాని అన్నం అట్టే పెట్టినది. శ్రీపాదుల వారు తరువాని అన్నము నాకు పెట్టి తొందరగా ఆ స్థలం విడిపోమన్రి. నేను కుక్కుటేశ్వరాలయమునకు ఎదురుగా నుండు ఖాళీ స్థలము తరువాని అన్నం తింటిని. తిన్న వెంటనే నాకున్న దురావస్థ తొలగిపోయినది. నేను శ్రీపాదుల వారి దర్శనార్థం పోయి తిని. అయితే శ్రేష్ఠి గారు శ్రీపాదుల వారిని తమ ఇంటికి తీసుకుని పోయిరి. శ్రీపాదుల వారు పచారి కొట్టునందుండిరి. వారు స్వయంగా వరహాలను తీసుకొని గల్లపెట్టెలు వేయుచుండిరి. శ్రేష్ఠి గారు స్వయంగా జొన్నలను బియ్యమును కొలిచి ఇచ్చుచుండిరి. శ్రీపాదుల వారు శ్రేష్ఠి గారిని ఇట్లు అడిగిరి, తాత, ఈరోజు దాస్త్రం కదా, నాన్నగారికి ఎంత దక్షిణ, నాకెంత దక్షిణ? అంతటా శ్రేష్ఠి గారు ఇట్లన్రి, కన్నయ్య, నాన్నగారికి ఇచ్చేటిది పండిత బహుమానము, నీకు ఇచ్చేటిది వెంకటేశ్వర స్వామి వారి ముడుపు. మనిద్దరికీ బీరసారాలు లేవు. నీకు కావాల్సినది నీవు తీసుకొనవచ్చును, నాకు కావాల్సినది నీవు ఇయ్యవలెను. ఆ దృశ్యం ఎంతో మనోహరము. శ్రీపాదుల వారు కొంచెం బెల్లము ముక్క తీసుకొని నోటిలో వేచుకొనిరి. ఒక బెల్లం ముక్క నాకు ప్రసాదము ఇచ్చిరి తాత, నేను చేయించేటి గణేష పూజ అయిపోయినది. గణేశుడు బెల్లం ముక్క నైవేద్యం నోటిలో కూడా వేసుకున్నాడు. నీవు రుజువు కావాలన్నా నా నోరు చూడుము అని తన వదన గహ్వారం చూపించను. దానిలో శ్రేష్ఠి గారు ఏ మహాదృశ్యమును చూచారో మనకు తెలియదు. కానీ శ్రేష్ఠి గారు కొంత సమయం అయిన తర్వాత ఇట్లన్రి, బంగారు కన్నా గణేశునికి ఆకలైనప్పుడు మనల్ని అడగకుండగానే తనకు కావలసినంత బెల్లము నైవేద్యంగా స్వీకరించవచ్చును అని చెప్పుము. ఇంతలో అఖండ లక్ష్మీ సౌభాగ్యవతి వెంకట సుబ్బమాంబ వచ్చి శ్రీపాదుల వారికి అభ్యంగ స్నానం చేయించడానికి తీసుకొని వెళ్ళినది. నాయనా శంకరభట్టు, కుత్సితులు మాటలు విని నేను చచ్చిపోయి అఘోరిగా జన్మనెత్తి దౌర్భాగ్యం నుండి శ్రీపాదుల వారు నన్ను కాపాడిరి. నన్ను కేవలము విధికే వదిలివేయవలసి ఉండినా పూర్తిగా పతనమైపోయి ఉండేటి వాడిని. సద్గురులు మానవాళి అందు తనకున్న అవ్యాజ ప్రేమ వలన పూర్వజన్మ కర్మ ఫలితం నుండి మనను నేర్పుగా విడిపించెదరు. దీనికోసం వారు తమ అమూల్యమైన శక్తిని కాలమును వెచ్చించుచుందురు. శ్రీపాదుల వారి జాతకము సాంద్ర సింధు వేదం నుండి గణింపవలెను. మామూలు గణితమునకు అది అందదు. అతివార నక్షత్రములు కూడా సాంద్ర సింధు వేదము అనుసరించి అనుండును.
వారింటిలో తెలుగు భాషతో పాటు సాంస్కృత్యం కూడా మాట్లాడుకునేవారు. హిమాలయాలలో సప్తఋషులు పవిత్ర భూమిలో మాట్లాడుకును సంధ్యా భాషలో శ్రీపాదుల వారును అప్పలరావు శర్మ గారును బాపనార్యులను మాట్లాడుకునుట కలదు. శంభాలలో మాట్లాడుకొను ఈ భాష సంస్కృతం కంటే భిన్నమైనది. ఆ భాష యొక్క మాధుర్యం కానీ సౌకర్యం కానీ వర్ణింపతరం కాదు. శ్రీ పీఠికాపురంలో శ్రీపాదుల వారును బాపనారుల వారును అప్పలరావు శర్మ గారు మాత్రమే ఈ భాషను మాట్లాడుకొనగలిగిన వారు. సత్య ఋషీశ్వరులని పేరుగాంచిన బాపనారుల వారితో శ్రీపాదుల వారిట్లనిరి, తాత, శ్రీకృష్ణుడు సత్యమును గాని అసత్యమును గాని పలుకువాడు కాదు. అతడు కేవలము కర్తవ్య బోధకుడు మాత్రమే. అంతటా బాపనారులిట్లనిరి, కన్నా ఎల్లప్పుడూ సత్యమునే పలకవలెను, మాట వరుస కూడా అసత్యం పలకరాదు. శ్రీపాదుల వారు మందహాసం చేసిరి. అదే రోజు మధ్యాహ్న వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు బాపనారుల ఇంటికి వచ్చిరి. వారికి ఒక ప్రగాఢ కోరిక ఉండేటిది. బాపనారులు తమ ఇంట భోజనము చేయవలెనను, భోజనానంతరం తాము దక్షిణ విధిగా స్వీకరింపవలననియు, అది కూడా పరమ పవిత్రమైన మహాలయ పక్షంలో జరగవలననియు, దాని వలన తమ పితృదేవతలు ఎంతయో ఆనందించదరనియు వారి ప్రగాఢ వాంఛ. బాపనార్లు వారి కోరికను మన్నించదరో మన్నించరో అని మననం శంక కలదు. అయినను శ్రీపాదుల వారికి మనమున తలంచుకొని బాపనారుల ఎదుట తమ అభిప్రాయం వెల్లడి చేసిరి. బాపనారులు ముఖం వెంట ప్రయత్నంగా తప్పక మహాలయ పక్షంలో శ్రేష్ఠి గారింట భోజనం చేసేదమనియు దక్షిణం కూడా స్వీకరించదమనియు తెలిపిరి. శ్రేష్ఠి గారి ఆనందమునకు అవధులు లేవు. శ్రీపాదుల వారు బహు చమత్కారులు. మహాలయ పక్షం జరుగుతుండగా వాగ్దానం పొందిన శ్రేష్ఠి గారును వాగ్దానం చేసిన బాపనారును కూడా ఈ విషయం మర్చిపోయిరి. మహాలయ అమావాస్య మధ్యాహ్న సమయమున బాపనారుల వారి ఇంటికి శ్రేష్ఠి గారు వచ్చిరి. శ్రీపాదుల వారు మందహాసం చేయుచు వాగ్దానము చేయనే కూడదు, చేసిన తర్వాత దాన్ని తప్పక నెరవేర్చవలెను. వాగ్దానం చేసి మరిచిన ఎడల వాగ్దానము పొందిన వారయునను జ్ఞాప్తికి తెలియజేయవలెను. ఈ విషయము మీరిద్దరూ నుండి నేను సంజాయిషిని అడుగుచున్నానని అనిరి. అప్పుడు వారిద్దరికీ తాము చేసిన తప్పిదము తెలియవచ్చెను. జీవులకు ఎరుకను కలిగించుటలో శ్రీపాదుల వారు ఎంతో సమర్థులో, విస్తృతిని కలిగించుటలో కూడా అంతే సమర్థులని తెలియవచ్చెను. దానికి వారిరువుకును చింత కలిగెను. వారిని ఓదార్చుచు శ్రీపాదులు ఇట్లనిరి, మీ ఇద్దరికీ విస్తృతి కలిగించుటలో నా ప్రమేయమున్నది. ప్రతి మానవులోనూ నేను నేను అనున్నది చైతన్య రూపం ఉన్నది. తల్లిదండ్రుల నుండి జీవుడు శరీరమునే కాకుండా నేను అనే చైతన్యం కూడా పొందుచున్నాడు.
ఈ నేను అను చైతన్యము విశ్వ ప్రణాళికలో నిర్వర్తించబడవలసి ఒకానొక బాధ్యతాయుతమైన కర్మ ఉన్నది. అది తండ్రి నుండి కుమారునికి, వాని నుండి వాని కుమారునికి, అదేవిధంగా పరంపరాగతంగా వచ్చు కర్మ బంధమై ఉన్నది. గృహస్థాశ్రమము వదిలి సన్యాసాశ్రమము స్వీకరించినప్పుడు మాత్రమే ఈ కర్మబంధం నుండి విడుదల కలుగుచున్నది. ఈనాడు చేయబడిన ఈ వాగ్దానం లేదా పొందబడిన ఈ వాగ్దానము పరమ పరిమితమైన నామరూపాలలో కూడా ఈ జన్మలోనే మీ ఇద్దరి మధ్యనే రహితంగా కావాల్సిన అవసరం లేదు. ఇది బృహత్కార స్వరూపమైన నేను అను చైతన్యంలోకి బదలాయించబడినది కనుక ఏదో ఒక దేశంలో ఏదో ఒక కాలంలో బాపనార్ల వంశంలోని ఒక వ్యక్తి శ్రేష్ఠి వంశంలోని ఏదో ఒక వ్యక్తి ఇంట మహాలయ పక్షంలో భోజనం చేసి దక్షను స్వీకరింపవచ్చును. అది ఎప్పుడు, ఎలా, ఏ విధంగా అని నన్ను మీరు అడగరాదు. కర్మస్వరూపం చాలా సంక్లిష్టమైనది, సూక్ష్మమైనది. కొన్ని కొన్ని కర్మలకు భౌతిక కాలము వేరుగాను యోగకాలం వేరుగాను ఉండును. భౌతిక కాలరీత్యా ఈ మహాలయ పక్షంలోని ఈ కర్మ ఆచరింపబడి తీరవలెను. అయితే యోగకాలము రాలేదు గనక సుదూర భవిష్యత్తులోకి నెట్టివేయబడినది. అంతటా నేను ఇట్లాంటిని, అయ్యా గురుదత్త భట్టు, భౌతిక కాలము యోగకాలం అనగానేమి వివరంగా తెలుసుకొనగోరుచున్నాను. శ్రీ భట్టు మహాశయుడు ఇట్లా నేను, భౌతిక కాలము భౌతిక దేశము, మానసిక కాలము మానసిక దేశము అనునవి కలవు. వీనికి తోడుగా యోగకాలము యోగ దేశం అనునవి కలవు. ఒకనికి 60 వర్షములు వయస్సు ఉన్నదనుకొనుము. అతడు 20 సంవత్సరాల వయసు వాని వలె నిరంతర విద్యాశ్రమంలో ఉన్నాడు వాడనుకొను. వాని భౌతిక కాలం 60 సంవత్సరాలు సూచించున్నది. అది శరీరంకు సంబంధించినది. అయితే అతని మానసిక కాలం 20 సంవత్సరాలు సూచించుచున్నది. 20 సంవత్సరముల యువకులకు 60 సంవత్సరాల వయసులో ఉన్న వృద్ధిని కుండేటి బరువు బాధ్యతలున్న ఎడల వారి భౌతిక కాలం 20 సంవత్సరములు, అది శరీరముకు సంబంధించినది. అయితే వారి మానసిక కాలం 60 సంవత్సరములు. ఈ విధంగా భౌతిక కాలము మానసిక కాలము ఒకే కాలమును కలిగి ఉండవలననేది నియమం లేదు. అవి వేరువేరుగా ఉండవచ్చును. కాశీలో గాని పిఠాపురంలో గాని నివసించవలనని సదా మానసికం ఎవరు తాపత్రయపడుతురో వారికి కాశీవాస ఫలము గాని పిఠాపుర వాస ఫలితం గాని వచ్చును. నేను కాశీయాత్ర పోచున్నాను, సదా కాశీలోనే నివసించదునని ఎవరు మానసికంగా తాపత్రయపడుచున్నారో వానికి కాశీవాస ఫలము లభించుచున్నది. కారణమేమనగా అతడు మానసికంగా కాశీలోని నివసించుచున్నాడు. అందువల్ల భౌతికంగా వాడు ఏ దేశమునందున్నను మానసిక దేశము మాత్రం కాశీ అయి ఉన్నది.
ఒకడు భౌతికంగా పీఠికాపురంలో నివసించున్నను, భౌతికంగా శ్రీపాదుల వారిని దర్శించినను వాని యొక్క మానసిక కాలము మానసిక దేశము తగు విధముగా లేకపోయిన ఎడల వాడు పీఠికాపుర నివాసిగా గాని శ్రీపాదుల వారి ఆశ్రితుడు గాని లేక గాని లెక్కలోనికి రాలేడు. కాశీలో నుండి గోహత్య చేసిన వానికి కాశీవాస ఫలం రాజాలదు. గంగాజలం నందుండి చేపల కోసం నిరీక్షించు కొంగలను గంగా స్నాన ఫలము రాజాలదు. యోగకాలము యోగ దేశము అనునవి ఆధ్యాత్మిక శక్తి సంపన్నులకు మాత్రమే అవగాతం కాగలిగేటి విషయంలో శ్రీపాదుల వారి అనుగ్రహమున ఎవనికి ఎప్పుడు యోగకాలం కలుగునో, ఏ ప్రదేశంలో యోగ దేశం అనున్నది ఏర్పడునో తెలియరాని దివ్య రహస్యము మానవుని కర్మ చేయు అధిక. ఏ ప్రదేశంలో యోగ దేశం అనున్నది ఏర్పడునో తెలియరాని దివ్య రహస్యము మానవునికి కర్మ చేయు అధికారం ఉన్నది. దేహం ఒక క్షేత్రమందు ఉండినను మనసు లేకున్నా క్షేత్రవాస ఫలితం రాదు. సత్కర్మ వలన సుఖము, దుష్కర్మ వలన దుఃఖము అనివార్యంగా లభించును. పూర్వ జన్మ కర్మ బంధములు మనలను వేటాడి వేధించుచున్నను సద్గురుని కరుణ వలన యోగకాలం ఏర్పడును. ఆ కాలం వచ్చినప్పుడు ఏ ప్రదేశములో ఆ కర్మ తీరిపోవలనో ఆ యోగ దేశమునందు ఆ కర్మ తీరిపోవును. అది చాలా విచిత్రమైన విషయము. పీఠికాపురమున నరసింహవర్మ గారి వద్ద సేవకుడు ఒకడు ఉండేటివాడు. వారి పేరు శివయ్య. ఉన్నట్టుండి శ్రీపాదుల వారు ఒకానొక రోజున వారిని తీవ్రంగా చూచిరి. వెంటనే వాని మన ప్రవృత్తిలో ఎంతయో మార్పు వచ్చెను. నిద్రాహారమును త్యాజించెను. వింత వింతగా మాట్లాడజొచ్చెను. నేను సృష్టి స్థితి లయ కారకుడను, నేను ఆది మూలమును, ఈ సమస్త సృష్టి నాయందు ఉద్భవించి నా వలననే పెంపొంది తిరిగి నాలో లయమగుచున్నది. ఈ విధంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడజొచ్చెను. నరసింహవర్మ గారికి శివయ్య అందు ఎంతో జాలి కలిగెను. వారు శ్రీపాదుల వారిని శివయ్యను రక్షించమని ప్రార్థించిరి. అంతటా శివయ్యను తీసుకుని శ్రీపాదుల వారు శ్మశానముకు పోయిరి. నరసింహవర్మ గారు కూడా వెంట నుండిరి. ఔదుంబర వృక్షం యొక్క ఎండిన కర్రలను శ్మశానము పేర్పించి శివయ్య చేత దహనం చేయించిరి. అంతటా శివయ్యకు ఆ వింత మన ప్రవృత్తి నుండి విమోచనం కలిగెను. నరసింహవర్మకు ఇదంతా వింతగా నుండెను. శ్రీపాదుల వారిట్లండ్రి, తాత, దీనిలో ఆశ్చర్యపోవలసినది లేదు. వాయసానపుర అగ్రహారమందలి పండితుడొకడు సదా నా ధ్యాస చేసేటివాడు. ఎంతటి అపచారము! వేదస్వరూపుడైన ఆ Paramatma ఎక్కడా? పసికూనైన శ్రీపాదుడు ఎక్కడా? ఇతడు సృష్టి స్థితి లయకారకుడట, ఆదిమూలమట. ఇదంతయు దంభము, అసత్యము. ఈ మధ్యనే ఆ పండితుడు మరణించెను. దానికి వానికి బ్రహ్మరాక్షసత్వము కలిగెను. ఒకానొక జన్మమున శివయ్య ఆ పండితునికి కించిత్ రుణపడి ఉన్నాడు. నేను యోగ కాలమును కల్పించి యోగ దేశంగా శ్మశానమును నిర్ణయించి యోగ కర్మగా మోదుగ కట్టెలతో దహన సంస్కారం చేయించి ఆ పండితునికి బ్రహ్మరాక్షసత్వం నుండి విమోచనం కలిగించినాను. మన శివయ్యకు ఆ బ్రహ్మరాక్షసుడి బారి నుంచి రక్షించినాను. నాయనా శంకరభట్టు, పీఠికాపురంలో అవతరించిన ఈ మహా తేజస్సు ధర్మ జ్యోతి నేడు కురుంగడ్డను పవిత్రం చేయుచున్నది. శ్రీపాదుల వారి సంకల్పమును అనుసరించి గ్రహములు ఫలితములు నిచ్చుచుండును. ఏ రకమైన జ్యోతిష ఫలితములైనను నిర్దేశిత భౌతిక కాలం నందు భౌతిక దేశం నందు జరిగి తీరవలననేడి నియమం లేదు. అది యోగ కాలమును బట్టి యోగ దేశం బట్టి నిర్ణయించబడుచుండును. శ్రీపాదుల వారు అనుగ్రహించిన ప్రారబ్ధ కర్మ మరణం కూడా తప్పించగలరు. శ్రీపాదుల వారు కల్పించిన జ్యోతిషాస్త్రరీత్యా 1000 సంవత్సరముల తర్వాత జరగవలసిన సంఘటనలను ఇప్పుడే జరిపింపగలరు. అనగా యోగ కాలమును ఇప్పుడే నిర్ణయించగలరు. ఎక్కడో సుదూరంన జరగవలసిన సంఘటనను ఇక్కడే జరిపించగలరు. అనగా యోగ దేశమును నిర్ణయించగలరు. సంఘటనలు అన్నియును దేశకాలమందు కదా జరుగుచుండును. శ్రీపాదుల వారు దేశకాలములను తమ ఇష్టం వచ్చినట్లు మార్చివేయగలరు. ఒక పర్యాయము శ్రేష్ఠి గారింట దేవునికి కొబ్బరికాయ కొట్టు సందర్భమున శ్రీపాదుల వారు ఆ కాయను స్వయంగా తామే కొట్టిరి. ఆ కొబ్బరికాయ ముక్కలు చిక్కలుగా బద్దలైనవి. అవి నిండుగా రక్తం ఉండెను. అంతటా శ్రీపాదులు ఇట్లానిరి, తాత, నీకు ఈ రోజు మరణయోగమున్నది. నెత్తి బ్రద్దలై ముక్క చెక్కలై నెత్తురు ప్రవహించవలసినది. నేను ఆ దేశకాలములను ఈ కొబ్బరికాయకు ఆవహింపజేసి నిన్ను రక్షించి తిని. సాయం సంధ్య అయినది. శ్రీపాదుల వారి నుండి సెలవు తీసుకుని కురుంగడ్డ వదిలి కృష్ణకు ఈవల ఒడ్డునకు ముగ్గురం చేరితిమి. శ్రీపాద శ్రీవల్లభుల వారికి జయం జయము. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతము 22 అధ్యాయము గురువారం రోజు మనం రెగ్యులర్ చేసే అధ్యాయము సంపూర్ణం. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర జయ గురు దత్త దత్త దిగంబర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. దత్త బంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ గురు దత్త ప్రభుల గురించిన సమాచారం తెలుసుకుంటూ శ్రీ గురు దత్త ప్రభుల కలియుగ ప్రత్యక్ష ప్రథమావతారమైన శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతము రెగ్యులర్గా గురువారం గురువారం చేసుకుంటే అధ్యాయము ఈరోజు 22 అధ్యాయము ప్రశాంతంగా చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. మరియు మనకు సహకరించిన దేవతలందరికీ, గురువులందరికీ, ఇక్కడ ఉన్న సద్గురులందరికీ, సత్పురుషులకు కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర స్వామి సమర్థ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర షిరిడి పురీష దత్త దిగంబర. జై గురుదేవ దత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.